బోలో తెలంగాణ గల గర్జనల జడివాన జై బోలో తెలంగాణ.
ప్రముఖ కవి, రచయిత అందెశ్రీ కన్నుమూశారు. తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. తెలంగాణకు రాష్ట్రీయ గీతాన్నందించిన గొంతు మూగబోయింది. చదువుకు అక్షరానికి దూరంగా పెరిగిన సహజ సిద్ధమైన ప్రతిభతో అగ్రశ్రేణి కవిగా, తెలంగాణ రాష్ట్ర గేయ రచయితగా ఎదిగిన ఆయన జీవితం స్ఫూర్తిదాయకం. ప్రకృతిని గురువుగా చేసుకుని తెలంగాణ ఆత్మను పలికించిన ఆయన పాటలు, కవిత్వం ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి.
పల్లె తల్లి నీకు వందనాలమ్మో. ఇరికి పరికి.
సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం రేబర్తి అనే ఓ మారుమూల గ్రామంలో అనాథగా పెరిగిన ఆయన చిన్నతనంలో గొర్రెల కాపరిగా, పశువుల కాపరిగా తన జీవితాన్ని ప్రారంభించారు. ఆయనకు కులం, మతం లేదు. ఆయన సర్టిఫికెట్స్లో కులం ఉండదు. చిన్ననాటి నుంచి వెంటవచ్చిన కష్టాలను మర్చిపోవడానికి రామాయణం, యక్షగానాలు, కోలాటాల్లో మునిగిపోయేవారు. తెల్లవార్లు మూట కొట్టడం, అక్కడ పని పాటలు అల్లుకోవడం, అసువుగా పాడడం అబ్బింది. ఏక సంతాగ్రహి కావడం వల్ల ఆయనకు అలవోకగా బాణీలు, చరణాలు తోబుట్టువులయ్యాయి. పాట ప్రవాహమైంది. తన గుండె గాయం మంటపుడుతున్న కొద్దీ కంఠగేయం చిక్కగైంది. కూలీ పని, మేస్త్రి పని, ఇలా కనబడ్డ ప్రతి పని చేసిండు. బువ్వలేని బతుకు, దుఃఖపూరితమైన జీవితం ఆయనది. అందెశ్రీ ఏ విధమైన ప్రాథమిక చదువు కూడా చదవలేదు. బడిమొహం కూడా చూడలేదు. ఆయనకు అక్షరం ముక్క కూడా రాదు. కాని ఆయన బాల్యమంతా పల్లెటూరి ప్రకృతితో, పశువుల మందతోనే గడిచింది. పైరగాలిలో, పక్షుల గుంపులో, కొండవాగులో, మట్టి వాసనలో ఆయన మనసు కవిత్వం అల్లింది. ఆ ప్రకృతి అనుభవమే ఆయనకు గురువుగా, బడిగా మారింది. ఆయన పాటలు, కవిత్వం కేవలం పదాల కూర్పు కాదు, తెలంగాణ నేల ఆత్మను పలికించే సహజ సిద్ధమైన అసువు కవిత్వం.
బోలో తెలంగాణ గల గర్జనల జడివాన జై బోలో తెలంగాణ.
జై భోలో తెలంగాణ జనగర్జనల జడివానా అని అందెశ్రీ పాడితే తెలంగాణ యువత మొత్తం ఓ రేంజ్లో ఊగిపోయింది. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు పాట ఎంతో మంది మనసులను కదిలించింది. అలాగే కొమ్మ చెక్కితే బొమ్మరాలాంటి అనేక జానపద విప్లవాత్మక గీతాలు తెలుగు సినిమా రంగంలో కూడా ఆయనకు గొప్ప గుర్తింపును తెచ్చాయి. మలిదశ తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ పాత్ర మహోన్నతమైనది. ఆయన ధూమ్ధాం కార్యక్రమ రూపశిల్పిగా తెలంగాణ పది జిల్లాల ప్రజల్లో ఉద్యమ స్ఫూర్తిని రగిలించారు. తెలంగాణ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన జయ జయ హే తెలంగాణ, జననీ జయకేతనం గీతాన్ని అందెశ్రీనే రచించారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారిక రాష్ట్ర గేయంగా ప్రకటించింది. రెండు వేల ఆరులో గంగా సినిమాకు అందెశ్రీని నంది పురస్కారం వరించింది. రెండు వేల పద్నాలుగులో అకాడమీ ఆఫ్ యూనివర్స్లో గ్లోబల్ పీస్ డాక్టరేట్, రెండు వేల పదిహేనులో దాశరథి సాహితీ పురస్కారం అందుకున్నారు అందెశ్రీ. రెండు వేల పదిహేనులో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం, రెండు వేల ఇరవై రెండులో అందెశ్రీకి జానకమ్మ జాతీయ పురస్కారం, రెండు వేల ఇరవై నాలుగులో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోక్నాయక్ పురస్కారం అందుకున్నారు అందెశ్రీ. తెలంగాణ సాహిత్యంలో చెరగని ముద్ర వేసిన అందెశ్రీ ఇక లేరనే వార్త యావత్ తెలంగాణ ప్రజలతో పాటు ప్రముఖులను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని యావత్ ప్రజానికం కోరుకుంటోంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.